మేము ఇంత పెద్ద మొత్తంలో పెంచడానికి రెండు రీజన్లు ఉన్నాయి. ఒకటి ఎగ్స్ పర్పస్, ఎగ్స్ తీసుకొని చిక్స్ చిక్స్ చేసుకొని ఆ పర్పస్ ఒకటి, కొంత మీట్కి మీట్ పర్పస్, అలా రెండు రకాల మేము చేస్తున్నాము. ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి ఏంటంటే కొంత అనుభవం ఉంటేనేమో వాళ్ళకి అర్థమవుతుంది, అనుభవం లేని వాళ్ళు కొంచెం మొత్తాదులో చిక్స్ తీసుకొని వాటిని చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది. ఎవరన్నా ఆసక్తి ఉన్న వాళ్ళు డీలర్షిప్ కూడా ఇస్తాం,
మీ దగ్గర బర్డ్స్ తీసుకుని వాళ్ళే వాళ్ళే.
బర్డ్స్ కానీ ఎగ్స్ కానీ డీలర్షిప్తో మనం చేస్తాం.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో దాదాపు సౌత్ ఇండియాలోనే one of the biggest Sonali farm అని చెప్పొచ్చు. సో ఇక్కడ దాదాపు ఒక లక్ష యాభై వేల పైన బర్డ్స్ అయితే ఉన్నాయి. సో బర్డ్స్ తో పాటు ఇక్కడ నుంచి బర్డ్స్ నుంచి వచ్చేటువంటి ఎగ్స్ ని హ్యాచింగ్ చేస్తూ, అలాగే ఎవరికైనా కావాలనుకుంటే కూడా వాళ్ళకు టేబుల్ ఎగ్స్ లాగా అంటే కన్జంప్షన్ కోసం కావచ్చు, లేకపోతే హ్యాచింగ్ కోసం కూడా ఇక్కడ ఇక్కడ నుంచి ఎగ్స్ కూడా సప్లై చేస్తామని చెప్పి తెలుస్తుంది. ఇంత పెద్ద ఫామ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా అమరావతి మండలం అమరావతిలో లొకేట్ అయింది. సో ఇక్కడ దాదాపు అంటే వివిధ ప్లేస్లలో వీళ్ళకి సంబంధించి ఏకే దేశీ అగ్రో ఫామ్ పేరుతో కూడా దీన్ని నిర్వహిస్తున్నారు. సో దీన్ని నిర్వహిస్తున్నటువంటి నరసింహరావు గారు మనతో ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. అసలు ఎప్పుడు ఈ ఫామ్ అంటే ఈ సోనాలి కోళ్ళ ఫార్మింగ్లోకి వచ్చారు, సోనాలి కోళ్ళతో పాటు కొన్ని కడక్నాథ్ కోళ్ళు కూడా పెంచుతున్నారు. సో అసలు వీటి గురించి తెలుసుకుందాం. అట్లా వీళ్ళు ఏమేమి చేస్తారు, ఎట్లా ఉంటుంది ఫార్మింగ్, ఎట్లా ఉంటుంది, వీళ్ళ దగ్గర నుంచి ఒకవేళ ఎగ్స్ కానీ తర్వాత చిక్స్ కానీ తీసుకున్న తర్వాత ఎట్లాంటి సపోర్ట్ చేస్తుంటారు, అసలు ఇట్లాంటి విషయాలు పురుషులు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు నరసింహారావు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో మీరు ఎప్పటి నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారండి? మీరు సోనాలి కోళ్ళ పెంపకం
రెండు వేల పదిహేను నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం.
అప్పుడు ఎంత నుంచి స్టార్ట్ చేసినారండి మీరు?
ఫస్ట్ మేము పదివేలతో బిగిన్ చేసాము ఈ ఫీల్డ్. రెండు వేల పదిహేనులో పదివేలతో బిగిన్ చేసాము.
స్టార్ట్ చేసిన
కొంచెం కొంచెం ఒకేసారి మనకు అనుభవం లేదు కాబట్టి కొంచెం కొంచెం పెంచుకుంటా ఇవాళ లక్ష యాభై వేలకి ఇవాళ రీచ్ అయ్యాం.
మీ అనుభవం లేదు ఈ జర్నీలో? అంటే ఎట్లా అసలు వీటికి మార్కెట్ ఉందా? వీటికి చికెన్ కానీ మీట్కి కానీ లేకపోతే ఎగ్స్ కానీ మార్కెట్లో డిమాండ్ ఉంటుందా, ఎట్లా ఉంది?
ఈ ఫీల్డ్లో అనుభవం అంటే ఫస్ట్లో కొంచెం ట్రబుల్ అయ్యాం. రావటం రావటం ఈ ఫీల్డ్లో మనకి ఎటువంటి అనుభవం లేదు. రావటం రావటం ఈ ఫీల్డ్లోకి వచ్చినాక ఆ పదివేలతో పెట్టినప్పుడు స్ట్రగుల్ అయ్యాం కొంచెం. ఆ స్ట్రగుల్ తర్వాత కరోనా వచ్చింది. కరోనాలో కొంచెం బాగా స్ట్రగుల్ అయ్యాం. కరోనా కాంచి ఈ ఫీల్డ్ బాగుంది.
మీరు ఎప్పుడు అప్పుడు మీరు తెచ్చుకున్నప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి చిక్స్?
మేము పశ్చిమ బెంగాల్ నుంచి తెచ్చాము. అక్కడ చెక్ తీసుకొని కొంచెం అప్పుడు ఫస్ట్లో లాస్ పడ్డాము. తర్వాత తర్వాత మనం ఏం చేసామంటే వా మన దగ్గరకు వచ్చిన జాగ్రత్తలు చేసుకొని అవి మనం ఓన్గా దగ్గర ఉండి చూసేటప్పటికి అవి ఎగ్స్ ఎగ్స్కి వచ్చినాయి. ఆ ఎగ్స్ని మనము ఎక్కడ మళ్ళీ బయట ఎక్కడ ఎగ్స్ తీసుకోకుండా, చిప్స్ ఎగ్స్ తీసుకోకుండా మన ఎగ్స్ మన ఫామ్లో ఏ ఎగ్స్ అయితే ఉన్నాయో వాటి నుంచి హ్యాచరీకి పంపి చిక్స్ తీసుకొని ఇవాళ ఈ స్టేజ్కి వచ్చి
అమ్మకుండా. సో ఇదంతా కూడా మీ మీ ఫామ్లో పెంచినట్టే
మన ఏకే దేశీ ఫామ్లో ఎగ్స్ నుంచే ఈ బర్డ్స్ తయారు చేసి.
ఇప్పుడు ఇవన్నీ బర్డ్స్ తయారైనాయి. ఇప్పుడు మార్కెట్లో వీటికి ఎక్కువ డిమాండ్ లేదని కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది ఫార్మర్స్ కూడా అంటున్నారు. అంటే ఫీడ్ కన్సంప్షన్ రేషియోకి వీటి వెయిట్కి సెట్ అవుతలేదు అని చెప్పి కూడా ఫార్మర్స్ అంటుంటారు. సో మీరు ఎట్లా చెప్తారు, మీకు మీరేం చెప్తారు దానికి?
లేదండి, ఇరవై రెండు తర్వాత మంచి మార్కెట్లో మంచి ఫామ్ ఉంది. ఈ సోనాలి కోడికి నాటుకోడికి ఎటువంటి డిఫరెన్స్ ఉండదు.
సేమ్ టు సేమ్ ఎవరు మేము దీంట్లో ఉన్నాం కాబట్టి మాకు ఇది సోనాలి కోడి అనే ఒక అవగాహన ఉంది. దీన్ని సపోజ్ మార్కెట్లో తీసుకుపోయామనుకోండి, నాటుకోడి నాటుకోడిలో ఉన్నదే దీంట్లో ఉండదు, ఏమి డిఫరెంట్ ఏమి ఉండదు. మీట్ కానీ ఎగ్స్ కానీ దానికి దీనికి వన్ పర్సెంట్ కూడా డిఫరెంట్ ఉండదు.
సో మీరు ఇప్పుడు ఎన్ని దాదాపు లక్ష యాభై వేల బర్డ్స్ పెంచుతున్నారు?
అవును, ఇప్పుడు ఈ షెడ్కి వచ్చేటప్పుడు ఒక్కొక్క దానికి ఏడు వేలు కెపాసిటీ. ఇందాక మనం చూసింది ఒకటి పదివేలు, ఒకటి ఐదు వేలు, అలా మనం అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి అలా మనం చేస్తాం.
అవును, ప్లేస్ని బట్టి అంత. సో ఇప్పుడు లక్ష యాభై వేల బర్డ్స్ పెంచుతున్నారు. సో వీటి నుంచి ఎన్ని ఎగ్స్ ఉత్పత్తి అవుతున్నాయి, ఎన్ని ఎగ్స్ ప్రొడ్యూస్ అవుతున్నాయి?
నలభై వేల నుంచి నలభై ఐదు వేలు యాభై వేలు దాకా వస్తున్నాయి. ఆగస్ట్ నుంచి ఎనభై వేల నుంచి లక్ష టార్గెట్ పెట్టుకున్నాము.
సో మీరు ఇప్పుడు జనరల్గా ఎంత పెద్ద మొత్తంలో పెంచుతారు కదా, మీ ఉద్దేశం ఏంది అసలు?
మేము ఇంత పెద్ద మొత్తంలో పెంచడానికి రెండు రీజన్లు ఉన్నాయి. ఒకటి ఎగ్స్ పర్పస్, ఎగ్స్ తీసుకొని చిక్స్ చిక్స్ చేసుకొని ఆ పర్పస్ ఒకటి, కొంత మీట్కి మీట్ పర్పస్, అలా రెండు రకాల మేము చేస్తున్నాము. ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి ఏంటంటే కొంత అనుభవం ఉంటేనేమో వాళ్ళకి అర్థమవుతుంది, అనుభవం లేని వాళ్ళు కొంచెం మొత్తాదులో చిక్స్ తీసుకొని వాటిని చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది.
తక్కువ మొత్తంలో స్టార్ట్ చేసుకోవాలి.
తక్కువ మొత్తంలో చిక్స్ తీసుకొని చేసుకుంటే బాగుంటుంది.
మీరు చిక్స్ అమ్ముతున్నారు, ఎగ్స్ అమ్ముతున్నారు, డైరెక్ట్ లైవ్ బర్డ్స్ అమ్ముతారు, డైరెక్ట్ మీట్ కాకుండా లైవ్ బర్డ్స్ అమ్ముతారు.
లైవ్ బర్డ్స్ మీట్ మన అది కూడా ప్రాసెస్ పెట్టాము. ఓన్లీ ట్రయల్ కోసం రెండు షాపులు తీసుకొని Outlets dealership Dealership ఒకటి చేస్తున్నాము.
అవుట్లెట్లు కూడా ప్లాన్ చేస్తారు. okay okay.
ఆగస్ట్ నుంచి దాన్ని కూడా ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నాం. ఓన్లీ ఇప్పుడు ఏం చేసామంటే విజయవాడ ఒకటి, గుంటూరు ఒకటి, రెండు షాపులు తీసుకొని అసలు ఎలా ఉంటుందా ఇప్పుడు ప్రస్తుతానికి రెండు షాపులు తీసుకొని ఇచ్చేస్తున్నాము. ఎవరన్నా ఆసక్తి ఉన్న వాళ్ళు డీలర్షిప్ కూడా ఇస్తాం.
మీ దగ్గర బర్డ్స్ తీసుకుని వాళ్ళు వాళ్ళు
బర్డ్స్ కానీ ఎగ్స్ కానీ డీలర్షిప్తో మనం ఇచ్చేస్తాం.
డీలర్షిప్ అంటే ఎట్లా ఎట్లా చేస్తారండి వాళ్ళకి? వాళ్ళు ఎట్లా వాళ్ళు ఏం చేయాలి డీలర్షిప్ తీసుకోవాలంటే మీరేం వాళ్ళకి చేస్తారు?
ఆల్రెడీ వాళ్ళ ఇప్పుడు సపోజ్ వాళ్ళకి షాప్ ఉందనుకోండి, వాళ్ళు వచ్చి మమ్మల్ని అప్రోచ్ అయ్యారనుకో, వాళ్ళు వచ్చి మనకి ఎంత మాకు ఇన్ని ఒక వందో యాభై మాకు బార్డ్స్ లైవ్ బర్డ్స్ కావాలంటే మనం వాళ్ళతో డీలర్షిప్ పెట్టుకొని ప్రతి వారం వాళ్ళకి మనం సప్లై చేస్తానికి ఒకటి చేస్తున్నాం.
బర్డ్స్ కావాలంటే సో పెంచడంలో మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎట్లా మీరు చిక్కు మీ దగ్గరనే ప్రొడ్యూస్ అవుతుంది, మీరు బయటకు వెళ్ళి ఎక్కడ తెచ్చుకోరు. సో ఆల్రెడీ మీరు ఫస్టే వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చుకున్నారు మదర్ బ్రీడ్, సో దాని నుంచి డెవలప్ చేసుకున్నారు కదా. సో మీరు మీరు డెవలప్ చేసుకున్నటువంటి చిక్స్ని అంటే డే వన్ చిక్స్ నుంచి ఎట్లా ఉంటుంది వాటి, ఇప్పుడు మీరు ఎగ్స్ ప్రొడక్షన్ అయ్యేంత వరకు ఎట్లా ఉంటుంది ప్రాసెస్ కానీ, వాళ్ళ వాటి వాటికి వేసేటువంటి ఫీడ్ కానీ, ఏమన్నా రోగాలు వస్తే ఎట్లా ట్రీట్మెంట్ చేస్తారు, సో ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు మనం ఫస్ట్ పశ్చిమ బెంగాల్ నుంచి మనము కొంచెం తక్కువ మోతాదులో తీసుకొని ఇచ్చేసాము. తర్వాత తర్వాత దాన్ని మనము పద్దెనిమిది వారాలకి అవి ఎగ్స్ పెడతానికి వచ్చినాయి. ఫస్ట్ సారి ఎగ్స్ పెట్టినప్పుడు అవి మనకి పనికిరావు, అవి చిన్న ఎగ్స్ వస్తాయి. చిన్న ఎగ్స్ వచ్చినప్పుడు మనం అవి చిక్స్కి తీసుకోవడానికి పనికిరావు. ట్వంటీ ఫోర్ వారాల తర్వాత, వీక్స్ తర్వాత అవి ఎగ్స్ అవి మంచి, మీకు ఇందాక చూపించాను కదా, ఆ అంత క్వాలిటీ ఎగ్స్ వస్తాయి.
వీక్స్ తర్వాత. అవును.
అవి ఎలా వస్తాయి అంటే ఫార్టీ గ్రామ్స్ నుంచి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తాయి.
ఓకే.
అప్పుడు అవి మనం చిక్స్ పంపించాం అనుకోండి, మంచి క్వాలిటీ గల చిక్స్ వస్తాయి.
చిక్స్ వస్తాయి.
వాటిలోంచి మనము మేల్ ఫీమేల్ ఒకవేళ మనకి ఫస్ట్ ఒక నెల మట్టికి రెండు కలిపే ఉంచుతాము. మనకి మీట్ పర్పస్ కావాలనుకుంటేనేమో మేల్ని సపరేట్ చేస్తాం, ఫీమేల్స్లో కొన్ని ఉంచి మిగతా అన్ని సపరేట్ చేసేస్తాం.
సపరేట్ చేస్తారా? ఓకే.
మనకి ఏమవుద్ది, ఆ మీట్కి సపరేట్ చేసిన వాటినల్లా ఒక షెడ్లో పెట్టేసి మేపేస్తాం. అదొక ప్రాసెస్. ఈ ఎగ్స్ కావాలనుకున్నప్పుడు వీటిని ఒక ఫామ్లో పెట్టి వీటిని ఇచ్చేస్తాం. అది ఆ పర్పస్. అక్కడ జాగ్రత్తలు అనేటప్పటికి మనము ఇవాళ మన ఓన్ హ్యాచరీలో ఫస్ట్ డేనే గ్యాస్ యాక్సిడెంట్ అని ఒకటి ఉంటుంది, అది వేస్తాం.
లసోటా గ్యాస్ వ్యాక్సిన్ ఇస్తారు.
లక్షోటా గ్లాస్ యాక్సిడెంట్ వేస్తాం. ఇంకోటి ఏంటంటే దీంట్లో వచ్చేటప్పటికి మన నాటుకోళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా తిరుగుతాయి మన ఓపెన్ ప్లేస్లో.
అవును అవును.
ఇవి అలా కాదు, మనం ఫామ్లో పెంచినాం కాబట్టి వీటికి మనం ఫస్ట్ జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే ప్రతి పాము ట్వంటీ డేస్కి ఒకసారి లేదా టెన్ డేస్ మన మన దగ్గర ఉన్న వర్కర్లను బట్టి, వసతిని బట్టి, వీళ్ళని బట్టి మనము వాటిని ఆ షెడ్లోంచి పక్క షెడ్లోకి మార్చుకొని ఆ షెడ్ క్లీన్ చేసేసుకొని మళ్ళీ స్ప్రే చేసేసుకొని టూ డేస్ మన ఆ షెడ్ని అలా గాలికి వెలుతురుకు వదిలేసేసి మళ్ళీ వాటిని మార్చుకున్నామంటే మనకి కొంత అనారోగ్యానికి గురి కాకుండా ఎటు మనకి గాలి స్వేచ్ఛగా ఉంటుంది, వెలుతురు స్వేచ్ఛగా ఉంటుంది.
వసతిని బట్టి, వీలుని బట్టి వదిలేసి వదిలేసి
అప్పుడు ఏమైందంటే అవి పెరగడానికి అవకాశం ఉంటుంది.
సో ఎక్కువ మోటాలిటీ లేకుండా ఉంటాయి.
మోటాలిటీ లేకుండా.
మీరు ఇప్పుడు చిక్స్ సప్లై చేస్తారా? మీరు చిక్స్ చిక్స్ అమ్మడానికి ఉన్నారు?
ఆల్రెడీ ఇప్పుడు మనం మన హ్యాచింగ్లో చిప్స్ రా ఉన్నాయి. ఉంటే ఏమైనాయి అంటే ఆల్రెడీ ఇప్పుడు అన్ని ఆర్డర్లు ఉన్నాయి.
Okay okay.
August first week కానీ ఇప్పుడు ఎవరన్నా బుక్ చేసుకుంటే ఒక టెన్ డేస్ తర్వాత బుక్ చేసుకుంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్ కాడి నుంచి మేము డెలివరీ చేయగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ బుక్ అయ్యాం,
బుక్ అయినాయి. సో జూలై మొత్తం బుక్ అయిపోయినాయి. ఆగస్ట్ నుంచి తీసుకుంటే అప్పటి నుంచి డెలివరీ, తర్వాత డెలివరీ
జూలై మొత్తం బుక్ అయ్యాం. ఆగస్ట్లో మాకు కనుక అప్రోచ్ అయ్యారంటే మనం ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి ప్రతి నాలుగు రోజులకు ఒకసారి చిక్స్ మనం యాచ్ యాచ్ చేస్తాము.
మ్యాచింగ్ తీస్తారు.
అప్పుడు మనము డెలివరీ చేయగలుగుతాం.
ఎంత ఒక బ్యాచ్కి ఎన్ని తీస్తారు హ్యాచరీ నుంచి?
యాభై వేలు ఉంటుంది సార్, యాభై వేలు
యాభై వేలు. సో మీరు ఎక్కడ వరకు సప్లై చేయగలుగుతారు చిక్స్?
చిక్స్ మన ఇండియా వైడ్గా సప్లై చేస్తాం. ఇండియా వైడ్గా సప్లై
సో ఇట్లా మేల్ కావాలనుకున్నా ఫీమేల్ కావాలనుకున్నా కూడా చిక్స్ అట్లా ఏమైనా సప్లై అట్లా ఏమైనా ఇవ్వగలుగుతారా?
అంటే
అంటే కొంతమందికి పర్టికులర్గా మేలే కావాలనుకుంటారు, కొంతమందికి ఫీమేల్, ఫీమేల్ అంటే తక్కువ, మేల్ కానీ ఫీమేల్ కానీ లేకపోతే మిక్సింగ్ కానీ ఎట్లా ఎట్లా ఉంటాయి? ఇట్లా ఇట్లా సప్లై చేయగలుగుతారా? ఇట్లా ఇవ్వగలుగుతారా?
ఇప్పుడు మటుకైతే మేము మేలు ఫీమేల్ అని కాకుండా మొత్తము సప్లై మిక్సింగ్ సప్లై చేసాము.
మిక్సింగ్ చేస్తారు.
సపోజ్ ఏమైందంటే మేలు ఫీమేల్ అంటే ఆసక్తి ఉన్న వాళ్ళు అప్రోచ్ అయితే మేము దాన్ని బట్టి మినిమము ఇన్ని ఇన్ని నేను ఉంటే కానీ మేము చేయలేము. ఎందుకంటే చిన్న చిన్న వంద రెండు వందలు అంటే మనం సప్లై చేయలేము. మన పెద్ద మొత్తంలో అయితే ఏదన్నా మనం డివైడ్ చేసి ఇవ్వగలుగుతాం.
ఓకే, పెద్ద మొత్తంలో అయితే చేస్తారు.
అది కూడా మార్కెట్లో ఇవాళ ఉన్న మార్కెట్లో చాలా రీజనబుల్, చాలా reasonable. Forty gram minimum forty gram ఉంటేనే యాచింగ్ ఇస్తాం.
హ్యాచింగ్ చేస్తారు.
యాచింగ్ ఇచ్చినప్పుడు అది మంచి క్వాలిటీ వచ్చింది. చిక్స్ మనకి రోజు ఫస్ట్ డే ఎవరన్నా ఆర్డర్ ఉంటే ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారు. అట్లా వన్ డే వన్ చిక్కు సేల్ చేస్తారు. మరి అంతకంటే ఎక్కువ వయసున్న చిక్స్ కావాలంటే వన్ మంత్ చిక్స్ అట్లా కావాలనుకుంటే
వన్ మంత్ సిక్స్ అయినా ఇస్తాము. లేదు కొంచెం పెద్దదైనాక పన్నెండు వారాలు కోడి ఎంత దాన్ని బట్టి మేము
బర్డ్ని బట్టి పన్నెండు వారాలు డైరెక్ట్ లైవ్ మీట్కే కాదు, లైవ్ బర్డ్.
లవ్ మీట్కి ఏదన్నా ఈ ఎగ్స్ కావాలన్న వాళ్ళు ఉంటారు కొంచెం.
ఓకే ఓకే అప్పటి వరకు పెంచుకొని ఎగ్స్ ఎగ్స్ కోసం పెంచుకోవాలనుకున్న వాళ్ళకి కూడా డైరెక్ట్ పెట్టెలు అమ్ముతారు ఫీమేల్స్.
నువ్వు చిన్న చిన్న చిక్స్ కాడి నుంచి పెంచుకోవాలంటే కొంచెం వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఇబ్బంది పడలేము అన్నప్పుడు మనం డైరెక్ట్గా ఒక ఐదు వందల కోళ్ళు మనం తీసుకొని ఒక ఫామ్ రన్ చేసుకుందాం అనుకున్నప్పుడు మమ్మల్ని అప్రోచ్ అయితే పన్నెండు వారాల తర్వాత ఒక్కో దాన్ని ఒక్కో కోడి ఆ రోజు ఉన్న వెయిట్ని బట్టి మనం ఆ రీజనబుల్ రేట్ ఆ రీజనబుల్ రేట్కి మనం డెలివరీ చేస్తాం.
అవును. ఎగ్స్ కూడా ఎట్లా ఎగ్స్ ఎట్లా అమ్ముతారండి? ఎగ్స్ కూడా ఎవరికైనా హాచింగ్ అయినా టేబుల్ టేబుల్ కన్సంప్షన్ అయినా కూడా టేబుల్ ఎగ్స్ కూడా అమ్ముతానన్నారు కదా. సో అవి ఎట్లా అవి ఎట్లా ఉంటుంది? అవి ఏమైనా మినిమం ఏమైనా ఆర్డర్ చేసుకోవాల్సి వస్తుందా? మాక్సిమం ఎంతవరకు ఇస్తారు మీరు? మినిమం ఎట్లా ఉంటుంది?
ఎగ్స్ వచ్చేటప్పటికి మనకి ఎవరన్నా ఆర్డర్ పెట్టుకున్నారండి మినిమం పది వందల యాభై పెట్టుకుంటే దగ్గరలో అయితే ఛార్జెస్ లేకుండా మనమే డెలివరీ చేయగలుగుతాం. టేబుల్ ఎగ్స్ వచ్చేటప్పటికి మినిమం నాలుగు వందల యాభై దగ్గరలో అనుకోండి డెలివరీ మనమే ఫ్రీగా ఇచ్చేస్తాం.
మీరే ఇస్తారు. ఓకే.
లాంగ్ అనుకోండి ఇండియా వైడ్ ఎక్కడైనా సరే ఆ డెలివరీ ఛార్జెస్ వాళ్ళు పెట్టుకుంటే మనము అంత జాగ్రత్తగా ప్యాక్ చేసేసి అవి తీసుకొని మనం రైల్వే దాంట్లో మనము పంపిస్తాం.
డెలివరీ ఛార్జెస్ పెట్టుకోవాలి వాళ్ళు, మీరు పంపిస్తారు పంపిస్తారు. సో మీ దగ్గర దొరికేటివన్నీ కూడా ఫర్టైల్ ఎగ్స్. సో నార్మల్గా నాన్ ఫర్టైల్ ఎగ్స్ ఏం లేవు.
వాళ్ళే
సో మీ దగ్గర చిక్స్ ఎవరైనా తీసుకున్నా కూడా వాళ్ళకు తర్వాత ఎట్లాంటి సపోర్ట్ ఉంటుంది? అటు ఫీడ్ సపోర్ట్ కావచ్చు, లేకపోతే డాక్టర్ సపోర్ట్ కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా ఉంటే తర్వాత మార్కెటింగ్ సపోర్ట్ కూడా కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి వాళ్ళకి?
ఇప్పుడు మన దగ్గర చిక్స్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఏదైనా కావాలనుకుంటే మన దగ్గరకు వచ్చి మన అప్రోచ్ అయితే మనము వాళ్ళు మన డాక్టర్ గారు ఉన్నారు, మన డాక్టర్ గారిని పంపిస్తాము, చూస్తారు, చూసి వాళ్ళకి కొన్ని సలహాలు ఇస్తారు.
మీరు చిక్స్ ఎంత తక్కువ మినిమం ఎంత తీసుకుంటారండి ఆర్డర్?
చిక్స్ వచ్చేసి మినిమం ఐదు వేలు సార్, మినిమం ఐదు వేలు
మినిమం ఐదు వేలు. ఇట్లా ఏమన్నా తీసుకొని ఫార్మింగ్ పెంచుకునే వాళ్ళకు మార్కెటింగ్ సపోర్ట్ ఏమైనా చేస్తారా?
చేస్తాం సార్. మీట్ మీట్ పర్పస్ పెంచుకొని వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారంటే మనం ఎక్కడెక్కడ మార్కెట్ చేసుకుంటామో వాళ్ళకే చెబుతాము, మనమే డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడతాం. మార్కెట్ రేట్ని బట్టి కొంచెం అటు ఇటుగా వాళ్ళ ముందే మాట్లాడి మనం ఇచ్చేయగలుగుతాం.
సో ఇప్పుడు జనరల్ మార్కెట్ ఎంత ఉందండి ఇప్పుడు లైవ్ బర్డ్ వెయిట్?
లైవ్ బాట్స్ వచ్చేసి కిలో నాలుగు వందలు చేసి కొనుక్కోం, మూడు వందలు మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు.
కిలో నాలుగు వందలు.
హోల్సేల్ వాళ్ళకి మాత్రం మూడు వందల యాభై చేసి ఇచ్చాం.
సో మార్కెట్లో మంచి డిమాండ్ ఉందంటారు.
మంచి డిమాండ్ ఉంది సార్,
సో కొత్త ఎవరైనా ఫార్మింగ్ చేసే వాళ్ళు కూడా మీ సపోర్ట్ అయితే ఉంటుంది.
ఫుల్ సపోర్ట్ ఇస్తాం. మన అప్రోచ్ అయ్యారనుకోండి ఉన్న మార్కెట్లో వాళ్ళున్న రేటుకి చాలా రీజనబుల్, ఇంకా తక్కువకి ఆల్మోస్ట్ మనకి మనకు వచ్చే లాభంలో
అంటే ప్రొడక్షన్ కాస్ట్ ఎంత అవుతుందో దానికంటే కొంచెం లాభం ఏమైనా చేసుకుని
ఒక రూపాయి రెండు రూపాయలు చూసుకొని సిక్స్ని మనం వాళ్ళకి చేస్తాం.
కడక్నాథ్ కోళ్ళు కూడా పెంచుతున్నట్టు కదా కొంత, అవి కూడా హ్యాచింగ్ చేసి అవి కూడా చిక్స్ అమ్ముతారు చిక్స్ అమ్ముతారు
కరెక్ట్.
సేమ్ ఇదే ప్రాసెస్ దానికి కూడా చేస్తున్నాం సార్. సేమ్ ఇవే మనం దీన్ని ఎలా ఫాలో అవుతామో హ్యాచరీకి, అవి హ్యాచరీకి అలానే పోతాయి. టేబుల్ సెట్స్ కూడా అవి వీటి మీద కూడా ఇంకా కాస్ట్ ఎక్కువ, టేస్ట్ కూడా బాగుంటుంది.
బాగుంది బాగుంది. సో ఇవి sonali chicks అమ్ముతారు, సోనాలి ఎగ్స్ అమ్ముతారు మీ దగ్గర నుంచి. సో అట్లాగే కడక్నాథ్ ఎగ్స్, కడక్నాథ్ చిక్స్ కూడా అమ్ముతారు. సో మీటికి కూడా అంతే.
ఆ మీట్ కూడా అది.
సో మీ మనం ఇంతకుముందు చూసినాం ఫీడ్ దగ్గర చాలా పెద్ద ప్రాసెస్ కనిపిస్తుంది. దాంట్లో ఫీడ్ ఎట్లాంటి ఇంగ్రీడియంట్స్ వాడతారు దాంట్లో?
మనం దాంట్లో ఒక పది రకాలు వాడతాం. అంటే మొక్కజొన్నలు వాడతాం, జొన్నలు, గోధుమలు, నూనె తీసిన ఏడుశనగ చెక్క, నువ్వుల చెక్క, కొబ్బరి కొబ్బరి చెక్క ఉంటుంది, కొబ్బరి చెక్క, సోయాబీన్స్ సోయాబీన్స్ చెక్క ఒకటి ఉంటుంది, పత్తి చెక్క ఒకటి ఉంటుంది.
ఓకే.
ఎట్లా వాడతాం.
ఇప్పుడు మీ దగ్గర తీసుకున్నటువంటి ఎగ్స్ అంటే మీట్కైనా లేకపోతే ఒకవేళ వాళ్ళు మిస్ అయినా, హ్యాచింగ్ చేయడం మిస్ అయినా కూడా షెల్ఫ్ లైఫ్ ఎన్ని రోజులు ఉంటుంది, అవి ఎట్లా స్టోర్ చేసుకోవాలి?
మనం మన దగ్గర తీసుకున్న ఎగ్స్ వర్కర్స్ ఉన్నారు కదా, వర్కర్స్ దాన్ని తీస్తారు. ఎగ్స్ తీసి మన రూమ్కి తీసుకొస్తారు. ఆ రూమ్లో మనం ఏసీలో మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్లో మనం వాటిని స్టోర్ చేస్తాం స్టోర్ చేస్తాం ఎందుకంటే సెల్స్ పడిపోకుండా ఎగ్స్లో ఉన్న సెల్స్ అవి వేడికి ఏమవుతాయి అంటే ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ మినిమం, ఏదన్నా కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్లేదు, మినిమం ట్వంటీ.
స్టోర్ చేస్తాం.
ఇంకా అక్కడి నుంచి అయితే కొంచెం మళ్ళీ ఎగ్స్ మనకి తొందరగా పాడయ్యే సెల్స్ ఇది అయిపోతాయి.
అవకాశం ఉంటుంది. ఓకే ఓకే
పాడవటం కాదు, ముందు సెల్స్ పడిపోతాయి. ఆ సెల్స్ పడిపోకుండా ఏం చేస్తామంటే మనం ఎప్పుడైతే మనం షెడ్లోంచి తీసారో ఎమ్మటే మనము ఏసీ ఉన్న దాంట్లోకి షిఫ్ట్ చేస్తాం.
షిఫ్ట్ చేస్తారు.
షిఫ్ట్ చేసి వాళ్ళు అక్కడే మనం గ్రేడింగ్ చేస్తాం. ఆ ఏసీ ఉన్న దాంట్లో గ్రేడింగ్ చేస్తాం. పెద్ద పెద్ద చిన్న ఒకటి అర చిన్నది వస్తే దాన్ని ఇచ్చేస్తాం. చేసినాక అది దాంట్లోనే ఉంచి డెలివరీ చేస్తాం. మనం సపోజ్ ఇప్పుడు తమిళనాడు వెళ్ళాలనుకోండి, వాళ్ళు చేస్తే రేపు పొద్దున్నకి వెళ్ళిపోతాయి. వాళ్ళకు కూడా చెబుతాం, మినిమం ఇరవై డిగ్రీల్లో మీరు మెయింటైన్ చేసుకోండి.
మెయింటైన్ చేయాలి.
చేసుకుంటే మన సిక్స్కి సిక్స్కి బాగుంటుంది.
ఇరవై డిగ్రీల సెంటిగ్రేడ్ టెంపరేచర్ దగ్గర స్టోర్ చేసుకుంటే పాడు కాకుండా ఉంటుంది.
నెల రోజులైనా ఎగ్స్ పాడు కాకుండా ఉంటాయి సార్. మన రూమ్లో టెంపరేచర్ చెక్ చేసుకుంటే ఎప్పటికప్పుడు వాటిని జార్ చేసి మన సిక్స్ ఆడ పంపిస్తాము. వాళ్ళు కూడా మనం యాచరీకి పంపించినప్పుడు వాళ్ళు జార్ చేసి మనం యాచరీ ఇస్తారు యాచరీ ఇస్తారు మన ఇరవై ఇరవై ఒక్క రోజుకి యాచరీ ఇస్తారు.
హ్యాచింగ్ చేస్తారు.
ఇరవై ఒక్క రోజు ప్రాసెస్ తర్వాత మనం బ్రూడింగ్కి దానికి సపరేట్గా బ్రూడింగ్ చేసి వారం రోజులు దాంట్లో ఉంచుతాము. తర్వాత మళ్ళీ మామూలు షెడ్లు మెయిన్ షెడ్లో పంపిస్తాం, షిఫ్ట్ చేస్తాం.
మెయిన్ షెడ్లకు పంపిస్తారు, షిఫ్ట్ చేస్తారు. ఓకే. సో ఇదంతా కూడా మీ దగ్గర ఇట్లాంటి ప్రాసెస్ జరుగుతుంటుంది. సో మేజర్గా మీ దగ్గర నుంచి ఇప్పుడు చిక్స్, ఎగ్స్, అట్లాగే మీట్ పర్పస్ కూడా బర్డ్స్ సేల్ చేస్తుంది. ఇంత పెద్ద మొత్తంలో ఇస్తారు. సో జనరల్గా కూడా వీటికి ఏమైనా చిన్న చిన్న రోగాలు అట్లాంటివి ఏమైనా రాకుండా కూడా ఇట్లాంటి ఏమైనా ప్రికాషన్స్ ఏమైనా తీసుకుంటారా?
తీసుకుంటాం సార్. యాపాకు, ములగాకు, కరేపాకు ఉంటుంది సార్.
మునగ. అవును, కరివేపాకు.
కరేపాకు, ఆకుకూరలు ఇవన్నీ సహజ సిద్ధం. అవి సాయంత్రం పూట డైలీ అన్నిటికీ మనము ఆహారం కింద ఇస్తాం. వాటిని
ఓకే. అన్ని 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 షెడ్లలో అన్ని బర్డ్స్కి అన్ని బర్డ్స్కి
అన్ని షెడ్లో వేస్తాం, అన్ని బాట్స్కి ఇచ్చేస్తాం. యాపాకు తింటే ఇదివరకు మనం పొట్టలో క్రిములు ఉంటే ఇది అయిపోయాయి అని చెప్పి మన పెద్దలు అనేవాళ్ళు. ఆ ఉద్దేశంతో మనము వాటిని తింటయా లేదని చెప్పి ముందు కొంచెం చేసాము. అవి ఏంటంటే మనం చేసేదానికన్నా ఇంకెక్కువ తింటున్నాం.
ఓకే.
అందువల్ల సహజ సిద్ధంగా ఇచ్చే ఆహారం ఇస్తాం.
ఓకే అండి, thank you.
నమస్కారం.
సో ఇది నరసింహారావు గారు చెప్తున్నారు. సో మొత్తం మీద దాదాపు లక్ష యాభై వేల బర్డ్స్ తోటి అయితే వీళ్ళు పెద్ద మొత్తంలో ఫార్మింగ్ చేస్తున్నారు. సో ఏకే దేశీ అగ్రో ఫార్మ్స్ పెడుతూ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుని కూడా దాదాపు వివిధ రకాల లొకేషన్లు అంటే వీళ్ళు ఉన్నటువంటి అమరావతి దగ్గర దగ్గరలో ఉన్నటువంటి రేడియస్ ఒక three four kilometres five kilometres ఉన్నటువంటి షెడ్లు ఒక నాలుగు లొకేషన్లో ఉన్న షెడ్స్ ఇక్కడ ఒక్కొక్క లొకేషన్ లో వేల సంఖ్యలో బర్డ్స్ అయితే పెంచుతున్నారు. సో చాలా జాగ్రత్తగా గ్రామాలలో ఎట్లయితే దేశీ కోళ్ళు తిరుగుతారో సో అదే కాన్సెప్ట్ లో అదే రకమైనటువంటి పద్ధతిలో వీళ్ళు పెంచుతున్నారు. సో ఫీడ్ కూడా వీళ్ళు సొంతంగా తయారు చేసుకుని తొందరగా గ్రోత్ వచ్చే విధంగా కూడా, అంటే తొందరగా అంటే ఏదైతే జనరల్ నైన్టీ డేస్ కి నార్మల్ గా one point two one one point one నుంచి వన్ పాయింట్ టూ ఏదైతే సోనాలి కోళ్ళు ఏదైతే వెయిట్ వస్తాయో సో అంతకంటే ఎక్కువ గ్రోత్ వచ్చే విధంగా కూడా వీళ్ళైతే అట్లా తయారు చేసుకుని పెంచుతున్నట్టు చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి మేజర్ గా ఎగ్స్ అలాగే చిక్స్ అలాగే బర్డ్స్ కూడా సేల్ చేయడానికి రెడీ ఉన్నట్టు కూడా చెప్తున్నారు. సో వీళ్ళు బల్క్ ఆర్డర్స్ అయితే కూడా తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. అంటే పెద్ద మొత్తంలో మినిమం ఒక ఐదు వేల చిక్స్ అయితే ఆర్డర్ తీసుకున్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. సో అంతకంటే మినిమం ఒక ఫైవ్ థౌసండ్ ఆ పైన తీసుకున్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. సో అట్లాగే ఎగ్స్ కూడా ఎగ్స్ అయితే మినిమం క్వాంటిటీ అయితే చెప్తున్నారు. సో మినిమం క్వాంటిటీ కూడా ఒక టూ హండ్రెడ్ ప్లస్ అయితే ఆర్డర్ ఇస్తే ఆర్డర్ ఇస్తే రీటైల్ గా ఎవరికైనా కస్టమర్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో హోల్సేల్ కూడా ఎన్ని ఎగ్స్ అయినా కూడా సప్లై చేస్తామని చెప్పి కూడా వీళ్ళు చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి చిక్స్ కావాలన్నా ఎగ్స్ కావాలన్నా బర్డ్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేస్తే కనుక వీళ్ళు డెలివరీ చేయడానికి అయితే రెడీ ఉన్నట్టుగా చెప్తున్నారు.